హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మినీ బ్లాగ్ వచ్చేసి మారేడు చెట్టు తీసుకొద్దామని అయితే నేనైతే నర్సరీకి అయితే వెళ్ళిందండి. ఇక్కడ చాలా చెట్లతోటి అయితే నర్సరీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కార్తీక మాసం కదా, మారేడు చెట్టు కిందనైతే దీపాలు వెలిగిస్తే చాలా మంచిది కదా. మారేడు చెట్టు ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదండి. ఇదైతే మహాబిల్వం అండి. ఇది 9 ఆకులతోటి అయితే ఉంటది. ఇది కొంచెం రేటు కూడా ఎక్కువనే ఉందండి, 1000 రూపీస్ ఉంది ఒక చెట్టు అయితే. కానీ నేనైతే మారేడు చెట్టు అయితే తీసుకున్నా. కానీ మనం ఒకటి తీసుకెళ్ళడానికి వెళ్ళినామంటే ఒకటే చూడం కదా. ఇక్కడనైతే నేను మందారాలు కూడా చూస్తున్నా. ఒక మందార చెట్టు, ఇంకా 2 మల్లె చెట్లు కూడా తీసుకున్నా అండి. ఎందుకో పూల చెట్లను చూస్తే మనకి ఎందుకో కొనాలి అనిపిస్తా ఉంటది కదా చూస్తుంటేనే. ఇక్కడనైతే ఇది ఒక మల్లె చెట్టు, ఇంకొకటి అయితే సన్నజాజి కూడా తీసుకున్నా. ఇవైతే కుండీలల్లో కూడా బాగా వస్తున్నాయండి పూలు. అందుకే నేనైతే 2 చెట్లు తీసుకున్నా. మనం ఒకటి కొనడానికి వెళ్ళినా కూడా 2 తీసుకుంటాం కదా. మొత్తానికైతే మారేడు చెట్టు తీసుకొచ్చి అయితే మండే రోజు పూజ చేయడానికి అయితే తీసుకొచ్చిన. అంతే ఫ్రెండ్స్, బాయ్.